వినిపిస్తుందా? యాక్చువల్లీ మైక్ అవసరం లేదు నా వాయిస్కి. ఓకే, అందరూ ఒకసారి నాతో పాటు గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, సో ఫస్ట్గా మనకి ఇండియా అంటే మనకి ఫస్ట్ మన టెక్స్ట్ బుక్స్లో కానీ మన టీచర్స్ కానీ మన పేరెంట్స్ కానీ చెప్పేది ఏంటి? Unity in diversity. దాని గురించి ఎంతమందికి తెలుసు? Okay, you know the meaning, right? అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ ఒకటి. ఇంకొకటి మెయిన్గా మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే భారతదేశం అంటేనే we have multiple languages. అంటే ఇక్కడ మనకి 29 స్టేట్స్ ఉన్నాయి, బట్ ఆ 29 స్టేట్స్లో కూడా డిఫరెంట్ లాంగ్వేజెస్ ఉన్నాయి, డిఫరెంట్ కల్చర్స్ ఉన్నాయి, అవునా? అంటే చాలా గొప్ప దేశం మనది. రాముడు పుట్టిన దేశము, కృష్ణుడు పుట్టిన దేశం, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా చరిత్రలున్న ఒక మంచి దేశం ఏదంటే భారతదేశం. భారతదేశం పేరు ఎలా వచ్చింది తెలుసా? చెప్పండి, పర్లేదు. భరతుడు పాలించిన దేశం కాబట్టి భారతదేశం అంటాం. ఓకే, సో ఇక్కడ మనకి కల్చర్ గురించి మాట్లాడుతున్నాం. కల్చర్ గురించి మాట్లాడితే మన ఇండియాలో ఉన్న కల్చర్ని వేరే దేశాలు కూడా అడాప్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకు? One of the best cultures were born in India. Okay, so ఇప్పుడు అమ్మాయిలను చూస్తాము, ఇక్కడ ఎంత మంచిగా చక్కగా వాళ్ళు బొట్టు, కుంకుమ అన్ని పెట్టుకొని వచ్చారు. మనం ఫారెన్ స్టేట్స్కి వెళ్తే అవన్నీ మనకు కనిపిస్తాయా? బట్ వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకుంటున్నారు. చేసుకుంటున్నారా లేదా? ఈ మధ్య ఫారినర్స్ కూడా ఇక్కడికి రావడము, బొట్టు, రుద్రాక్షమాలలు వేసుకోవడం చూస్తున్నాం. ఎందుకు? అక్కడ కూడా వాళ్ళు కృష్ణుడిని నమ్ముతున్నారు. మనం ఒక కృష్ణుడిది ఒక చిన్న స్టోరీ డిస్కస్ చేద్దాం ఇప్పుడు. ఓకే, ఇక్కడ మీరు అందరూ ఒకరికొకరు ఫ్రెండ్సా? అవునా? బయటికి వెళ్తే ఎవరో అన్నట్టు చూస్తారా, మాట్లాడుకుంటారా? Very good. So కృష్ణుడు కుచేలుడు ఇద్దరు ఫ్రెండ్స్, ఓకేనా? ఇట్లనే మీలాంటి స్నేహితులు అంటే మనం ప్రతి డే ప్రతిరోజు మనం కాంటాక్ట్లు ఉన్నామా, మాట్లాడుకున్నామా అని కాదు. ఎప్పుడు కష్టం వచ్చినా, అంటే మన సుఖంలోనే కాదు మన కష్టంలో కూడా తోడున్నవాడే నిజమైన స్నేహితుడు. ఓకే, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కథలు ఉంటాయి మన శ్రీకృష్ణుడి గురించి కానీ రాముడి గురించి కానీ. సో మీ అందరికీ కూడా ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు పిల్లలు, మీ you people have different dreams and goals, అవునా? సో ఒక్కళ్ళు ఎవరైనా డ్రీమ్స్ అంటే ఏంది, గోల్స్ అంటే ఏంటి చెప్తారా? డిఫరెన్స్ జస్ట్ రాంగ్ అయినా పర్లేదు, పర్లేదు చెప్పండి.
Stand up and tell.
Dreams అంటే కలలు, గోల్స్ అంటే మనము లైఫ్లో సాధించవలసింది.
ఓకే, కలలు అంటే ఎలాంటి కలలు? నిద్రపోయేటప్పుడు కలలా?
మనము ఇలా అవ్వాలి అట్లా.
ఓకే, గుడ్, కూర్చో. ఒకసారి చప్పట్లు అబ్బాయికి. ఇంతమంది ముందు డేర్ చేసినప్పుడు మనం చప్పట్లు కొట్టాలి కదా. Okay okay. So dream and goal both are different. Okay, dream is something, మీరు ఏదైతే ఇప్పుడు చిన్న చిన్న మీకు కోరికలు ఉంటాయి, అరే నేను పెద్దగైనా కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, లేదా ఒక మంచి బైక్ కొనుక్కోవాలి. So this will come under the dreams. Goal is something. గోల్స్లో కూడా మనకి two types, one is the short term goal and one is the long term goal. Okay, మీరందరూ కూడా ఇప్పుడు నేను దీని గురించి ఎందుకు చెప్తున్నా అంటే, you people are almost going to complete your schooling కదా. స్కూలింగ్ టైం నుంచి అంటే మీరు 10th standard నుంచే మీరు గోల్స్ డ్రీమ్స్ ఫిక్స్ చేసుకుంటే సో షార్ట్ పీరియడ్లో you people can achieve it in a proper way. Okay, ఇప్పుడు అబ్దుల్ కలాం గారు మనకు తెలుసు, సైకిల్ మీద రాకెట్ తీసుకున్న రోజు నుంచి ఇప్పుడు ఇస్రో దగ్గర పెద్ద పెద్ద మిజైల్స్ లాంచ్ చేసే స్టేజ్కి వచ్చాము. ఎందుకు? That was his dream, అవునా? సో మీ గోల్స్ మీ డ్రీమ్స్ కూడా అంతే పెద్దగా ఉండాలి. అండ్ మనకి మెయిన్ సెల్ఫ్ మోటివేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మీకు ఉన్నారు, ఇప్పుడు మీకు ఇంట్లో పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తారు, స్కూల్కి వస్తే టీచర్స్ మీకు ఇలా అవ్వాలని చెప్తుంటారు, అవునా? బట్ దాని తర్వాత ఎవరు మోటివేట్ చేస్తారు? మీకు మీరే మోటివేట్ చేసుకోవాల్సి వస్తుంది. So you should work towards your dreams and goals, అవునా? అండ్ ఎవ్రీ డే కూడా మీరు మీ పేరెంట్స్కి కానీ మీ గురువులకు కానీ ఏం చేస్తారు? రెస్పెక్ట్ ఇవ్వాలి, బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. It is very important. ఎందుకంటే ఇప్పుడు ప్రవీణ్ గారు చెప్పారు మనకి, ఇప్పుడు నవమాసం మోసి కన్న తల్లి, నడిపించేది నాన్న, తర్వాత గురువు, ఆ తర్వాతనే మనకి దేవుడు ఎవరన్నది తెలిసేది. అంటే ఫస్ట్ ఈ ముగ్గురే కదా మనకి దేవుళ్ళు, అవునా? వాళ్ళకి మీరు ఎంత రెస్పెక్ట్ ఇస్తే, వాళ్ళని ఎంత మీరు గౌరవిస్తే మీరు అంత మంచి స్టేజ్కి వెళ్తారు. అది ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. It is very important. Okay, bore కొడుతుందా? ఓకే, సో గురు బ్రహ్మ గురు విష్ణు ఎవరెవరికి వచ్చా? అందరికి వచ్చా? Very good. ఒకసారి నాతో పాటు అందరు పాడతారా? స్టార్ట్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
Very good, very good. Okay, so ఇలానే మన కల్చర్ని కూడా మీ పేరెంట్స్ నుంచి కానీ మీ టీచర్స్ నుంచి కానీ మీరు నేర్చుకుంటేనే రేపటి రోజు మీకు కానీ మీ ఫ్యూచర్ జనరేషన్స్కి కానీ ఉంటాయి. లేదు అంటే ఏం చేస్తాము, మ్యూజియంస్కి వెళ్ళి ఓకే అప్పట్లో ఇండియన్ పీపుల్ ఉండేవాళ్ళు, వీళ్ళని మనం ఇప్పుడు మ్యూజియంలో చూడాలి అన్న స్టేజ్కి మనం రాకూడదు. ఓకే, సో మన కల్చర్ గురించి తెలుసుకోండి. మీ పేరెంట్స్కి బాగా తెలిసి ఉంటుంది వాళ్ళకు. ఇప్పుడు నేను చెప్పిన కథ చిన్నదే మీకు, ఇట్లాంటి కథలు వాళ్ళకి చాలా తెలిసి ఉంటాయి. మీకు ఫ్రీ టైం దొరుకుతుంది స్కూల్లో, టీచర్స్ దగ్గర కూర్చోండి, they will explain you some more stories about this. Okay, ఇలా తెలుసుకోవాలనుకుంటే మన భారతదేశంలో చాలా గొప్ప గొప్ప చరిత్రలు ఉన్నాయి, అవన్నీ మీరు తెలుసుకోవాలి ఖచ్చితంగా. భగవద్గీత చదువుతారు అందరూ? లేదు, మనకి హ్యాబిట్ లేదు. భగవద్గీత మన ఇంట్లో మన పేరెంట్స్ చదివియరు. బట్ ఏంటంటే మీరు బయటికి వెళ్తే ఒక అట్లీస్ట్ 2-3 థౌసండ్ స్పెండ్ చేస్తారా బయట? అవునా? ఒక 100 రూపీస్ పెట్టుకొని అందరూ భగవద్గీత కొనండి, భగవద్గీతలో ఉన్న శ్లోకాలు చదవండి డైలీ. మీరు ఇప్పుడు హోంవర్క్ చేసుకుంటారు ఇంటికి వెళ్ళాక, హోంవర్క్స్ అయిపోయాక ఒక 10 మినిట్స్ రోజు ఒక శ్లోకము దాని యొక్క అర్థం మనం రాసుకొని చదువుకోలేమా? చదివి చూడండి, మైండ్ చాలా రిలాక్సింగ్ ఉంటుంది భగవద్గీత చదివితే మీకు. ఓకే, ఎంతమంది కొనుక్కుంటారు? వెళ్ళిపోయాక మర్చిపోతారా? లేదు, అందరి దగ్గర కూడా భగవద్గీత ఖచ్చితంగా ఉండాలి. భగవద్గీత యొక్క ఇంపార్టెన్స్, దానిలో ఉన్న శ్లోకాల యొక్క ఇంపార్టెన్స్, దాని యొక్క అర్థాలు కూడా మనకు తెలియాలి, ఖచ్చితంగా తెలియాలి నాన్న, వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? ఓకే, చేస్తారు కదా అందరూ? గట్టిగా, నాకు సౌండ్ రావట్లే. Very good, thank you so much. మళ్ళీ ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా key, Bharat Mata key. Thank you.
నేను గుర్తు చేస్తా, 8th 9th 10th, 7th 8th 9th 10th కాదు. ఇంతకుముందు భగవద్గీత ఎవరు బాగా చెప్తే వాళ్ళకి ఒక వెండి షీల్డ్ ఇస్తానని చెప్పాను నేను. ఏ ఏ క్లాసెస్కి చెప్పాను? 8th 9th 10th కదా, 6th 7th 8th 9th 10th అందరికీ. అలాగే మనకి ఏంటి ముస్లిం పిల్లలు కొంతమంది ఉన్నారు, చేతులు అయితే ఎంతమంది ఉన్నారు? 99 నేమ్స్ ఆఫ్ అల్లా ఉన్నాయని చెప్పాను నేను. వాటి అర్థంతో సహా చూడకుండా చెప్పిన వాళ్ళకి కూడా ఒక మంచి వెండి షీల్డ్ ఇస్తాను. అవునా? మీరందరూ అవి కూడా బట్టి పట్టకపోతే ఊరుకోను. ఓకే, ఎవ్రీబడి అమ్మా, that's one thing. మీకు అది కూడా హోంవర్క్. ఆల్ the 99, అసలు 99 నేమ్స్ ఉన్నాయని ఎంతమందికి తెలుసు?
నీకు అది కూడా తెలియనప్పుడు నువ్వు చెయ్యెత్తకూడదు. ఓకే, అసలు మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఇలా ఒక దండ పెట్టుకుని ఇలాగ కౌంట్ చేసుకుంటూ చేస్తారు, వాళ్ళకి అవన్నీ తెలుస్తాయి. మీరు వాళ్ళ దగ్గర కూర్చుంటే నేర్చుకోవచ్చు. అర్థమైందా? So that's about it. So Bhagavad Gita competition ఎలాగో ఉంటుంది మనకి. అలాగే ద 99 నేమ్స్ మీద, తర్వాత మీవి వాటిలో ఏదో అంటారు, మీ పద్యాలు స్లో ఏవో ఉంటాయి మీవి, వాటిల్లో కూడా తర్వాత నేను ఒక ఎగ్జామ్ పెట్టేస్తూ ఉంటాను. అండ్ ఇవన్నీ కూడా నాకు మళ్ళీ ఇంపార్టెంట్ కాదు, ఇవి సెకండరీ. ప్రైమరీ ఇద్దరు చెప్పారు, నేను డే 1 నుంచి చెప్తున్నాను. ఇంట్లో తల్లి గారిని తండ్రి గారిని గౌరవించాలి, స్కూల్లో టీచర్కి ఎదురు చెప్పడానికి వీల్లేదు. Only these 3 things. Okay, mother, father and teacher. Without these 3 people in your life you are nothing. You need to remember this. This is very important. ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను లాస్ట్ బిఫోర్ I conclude. ఇంట్లో మీకు హనుమంతుడి భక్తి చాలా ఎక్కువ ఎవరికైనా ఉందా? చాలా మందికి ఉందా? ఓకే, నేనైతే సరే మహేష్ నేను అడుగుతాను క్వశ్చన్స్. మహేష్ నువ్వు ఒకసారి నించో. హనుమంతుడు దేవుడు అని నీకు ఎవరు చెప్తే తెలిసింది చిన్నప్పుడు?
ఎవరు చెప్పిండే స్వామి?
ఎవరు చెప్పలేదా నీకు? నీకే తెలిసిపోయిందా? ఎలా తెలిసింది?
ఫ్రైడే ఫ్రైడే గుడికి పోతా సార్.
ఎవరు తీసుకెళ్తే వెళ్ళావు?
ఫ్రెండ్స్తో పోతా సార్.
ఇప్పుడు కాదు, నేను నీ చిన్నతనం గురించి అడుగుతున్నాను.
చిన్నప్పుడు పోయిందా సార్?
చిన్నప్పుడు ఏమీ తెలియదు. ఇంట్లో ఎవరు ఏ గుడికి తీసుకెళ్లేదా?
పోయినారు సార్ గుడికి.
మరి నేను తీసుకెళ్లేదా?
అంతగా తెలియదు సార్, అంతగా తెలియదు.
ఓకే, పోనీ చిన్నప్పటి నుంచి ఇంట్లో గుడికి తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నాకెవరు లేస్తారు? షన్ను నువ్వు నించో, నువ్వు కూర్చో మహేష్. ఇప్పుడు నువ్వు చిన్నప్పుడు హనుమంతుడు దేవుడు అని నీకు ఎవరు చెప్తే తెలిసింది?
మా అమ్మ చెప్తుంది.
అమ్మ చెప్తే తెలిసింది కదా. అలాగే శివుడు దేవుడు అని ఎవరు చెప్తే తెలిసింది?
మా అమ్మ చెప్తుంది.
తర్వాత స్కూల్కి వెళ్తే టీచర్ ఉంటారు, టీచర్ ఏం చెప్తే అది వినాలని ఎవరు చెప్తే తెలిసింది?
మా అమ్మ చెప్తుంది.
అవునా? అంటే ఇప్పుడు మీలో కూర్చున్నాను, మీ అందరికీ కూడా బీ క్రిస్టియన్, ముస్లిం ఆర్ హిందూ, దేవుడు అని ఒకళ్ళు ఉన్నారని ఇంట్లో తల్లి చెప్తేనే తెలిసింది కదా, లేకపోతే తెలీదు. సో ఆ దేవుడిని నాలుగో ప్లేస్లో అందుకే పెట్టండి. ఫస్ట్ ప్లేస్లో ఎవరిని పెడుతున్నారు? Mother. Second place father, third place teacher. ఈ ముగ్గురిని మీరు అందరూ రెగ్యులర్గా గౌరవించాలి. టీచర్స్ మీద జోక్స్ వేయద్దు, వెనకాతల ఎదురు సమాధానాలు చెప్పద్దు. అండ్ అనదర్ థింగ్, ఈవేళ నేను 8th class పిల్లలకి చెప్పాను, 8th, 9th and 10th phone time half an hour per వీక్కి అందరూ తగ్గించండి. Only Sunday half an hour కన్నా ఎక్కువ ముట్టుకోకుండా మిగిలిన రోజుల్లో ఫోన్స్ ముట్టుకోవడం మానేస్తారని కూడాను అందరూ చెయ్యెత్తి ప్రమాణం చేయండి. చెయ్యెత్తండి అందరూ పైకి. We will not use phones from today onwards అని చెప్పుకోండి మనసులో. ఓకే, అందరి చేతులు పైకెత్తండి. బాగుపడదామని లేదా? ఆ ఫోన్ల వల్ల ఏమీ రాదు. కాదు, పుష్ప సినిమా ఎంతమంది చూసారు చెయ్యొద్దండి. సెకండ్ పార్ట్ అందరూ చూసారా? కాదు, నీ పేరు మర్చిపోయాను బంగారం, చెప్పు. పుష్ప. నువ్వు పుష్ప 2 చూసావా? నీకు ఎంత డబ్బులు వచ్చాయి చూస్తే? 1 కోటి రూపాయలు రాలేదా? పోనీ ఎవరికైనా 2 కోట్లు వచ్చాయా? నీకు వచ్చిందా? కానీ నేను మీకు ఒకటి చెప్పనా? There are couple of scholarships in India. Mathematics exams ఉన్నాయి, ఫిజిక్స్ మీద ఎగ్జామ్స్ ఉన్నాయి, అన్ని సబ్జెక్ట్స్ మీద కూడా కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి. జవహర్లాల్ నెహ్రూ ఫండ్ అని ఒకటి ఉంది, ఆగా ఖాన్ స్కాలర్షిప్ అని ఉంది. ఆగా ఖాన్ స్కాలర్షిప్ ఎంతో తెలుసా? ఇప్పుడు 10th class పిల్లలు ఎంతమంది ఉన్నారు? 7 ఉన్నారు కదా. మీరు ఇంటర్ అవ్వడానికి ఎంతకాలం? రెండు సంవత్సరాలు. 12th అయిపోయిన తర్వాత ఆగా ఖాన్ స్కాలర్షిప్ ఎగ్జామ్ పాస్ అవుతే మీకు ఏడాదికి ఎంత ఇస్తారో తెలుసా ఎవరన్నా? 55 lakhs per annum. 55 lakhs per annum 5 సంవత్సరాలు పాటిస్తారు వాళ్ళు. మీకు ఎవరికైనా ఈ విషయం తెలుసా అసలు? అండ్ జవహర్లాల్ నెహ్రూ స్కాలర్షిప్స్ ఉన్నాయి. ఎగ్జామ్ సరిగ్గా రాసి పై చదువులకి మీరు ఏమైనా దేశం వెళ్తారంటే ఏడాదికి ₹1 కోటి ఇస్తారు. అవునా? Okay, so education is very important. ఫోన్స్ని వదిలేయండి, చదువు మీద ఫోకస్ పెట్టండి. ఓకే, అంతే. Have a great day and let's celebrate Republic Day tomorrow. Jai Hind.
బాగా చెప్పానా? అర్థమైందా?
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
EX Christian యూట్యూబ్లో ఉంటుంది. ఆలోచించే విధంగా ఉందా? మేడం చెప్పిందా? నేను చెప్పాను. EX Christian అని కొడితే నా వీడియోస్ అన్నీ వస్తాయి.
లోగో చూపియండి ఒకసారి.
మేడం గారు ఉంటారు. మేడం గారు లేకపోతే నేను ఒక్కనుంటే చూడరా?
చచ్చిపోతారేమో.
లేదు లేదు, ఏం కాదు, మేడం గారు కూడా ఉంటారు. ఓకేనా?
మ్యామ్ చాలా
పర్లేదు.
బాగున్నారు మేడం. మా క్లాస్ లో నుంచి మీకే చూస్తాను మ్యామ్. లెసన్ గర్ల్స్ బాయ్స్ అంతా చూస్తాను. అప్పటి నుంచి మీకే చూస్తాను. ఇక్కడ ఉండి ఇక్కడ విండోస్ లో నుంచి.
బాయ్స్ కూడా చూస్తున్నారా? సెల్ఫీ దిగి ఇంకా ఆలస్యం ఎందుకు? సెల్ఫీ రండి రండి రండి. ఎందుకు మన కెమెరా ఉంది కదా. ఓకే.
సో కద్రి గ్రామంలో ఉన్న శారదా హై స్కూల్కి అయితే రావడం జరిగింది మేము. సో చూసారు కదా ప్రవీణ్ గారు ఇచ్చిన స్పీచ్, నేను కూడా చిన్నగా మోటివేట్ చేయడం జరిగింది పిల్లలకి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ డివోషనల్ కంటెంట్ చెప్పలేం కాబట్టి మాతో అయినంత వరకు కొంచెం కొంచెం వాళ్ళకి మోటివేట్ చేయడానికి ట్రై చేసాము. ఒక మంచి మార్గంలో నడుచుకోవడానికి ఏమంటారు కొన్ని పాయింట్స్ చెప్పామన్నమాట. సో ఇంకా ఇట్లాంటి గ్రామాల్లోకి వెళ్తాము, అంటే వేరే వేరే గ్రామంలో కూడా స్కూల్స్కి కూడా మాకు ఇన్విటేషన్స్ వస్తున్నాయి, అలా కూడా వెళ్తాము. ప్రవీణ్ గారు ఏమంటారు, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ మీది?
తప్పకుండా. నాకైతే చాలా బాగుంది. ఫస్ట్ టైం కదా మనం స్కూల్ పిల్లలతో చెప్పేటప్పుడు నేనైతే జై శ్రీరామ్ అని కూడా అనలేదు, ఆలోచించాను. అక్కడ ఎక్కువగా ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్స్ వాళ్ళు ఉన్నారు, హిందూస్ కూడా ఉన్నారు.
యా,
కాకపోతే నువ్వు ధైర్యం చేసి జై శ్రీరామ్ అనిపించావు పిల్లల చేత.
నేను జై శ్రీరామ్ ఎందుకనంటే స్కూల్లో మెయిన్గా అంటే ఎనీ స్కూల్ మీరు తీసుకుంటే ఇప్పుడు క్యాస్ట్ రిలీజన్ అని ఏమి ఉండదు. ఇప్పుడు ప్లెడ్జ్ చెప్పినా మనం శుక్లాంబరధరం చదివినా అందరూ చదువుతారు అక్కడ, క్రిస్టియన్ హిందూ అని ఏమి ఉండదు.
అవును.
సో ఇవన్నీ చదివిన వాళ్ళు జై శ్రీరామ్ చెప్పడం తప్పు లేదు కదా, అందుకని జై శ్రీరామ్ అన్నాను.
ఓకే. సో మొత్తానికైతే మనము పిల్లలతో చెప్పాము. మన పిల్లలతో ఇంకొంచెం మనం ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ టైం ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా స్కూల్లో మేము మోటివేషన్ చేస్తాము. అట్లాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్రిస్టియనిటీ స్కూల్ హాస్టల్ ఉంది.
సో ఆ సాహసం మాత్రం మన
అంటే అట్లాగే ఇటువంటి ఎన్నో ప్రోగ్రామ్స్ మేము చేయడానికి నాకు మీ సపోర్ట్ కూడా కావాలి. సో కాబట్టి ఆర్థికంగా మీకు తోచినంత వరకు మీరు నాకు సహాయం చేయండి. Thank you so much.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.